అండి అందరికీ ఇవాళ మీకు బెండకాయ ఫ్రై చూపించబోతున్నాను. బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని తరిగి పెట్టుకున్న ముక్కలు అవి ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేయండి. రెండు పచ్చిమిరపకాయలు తరిగేయండి చీలికలు చేసి. కొంచెం వేగనివ్వండి, బాగా వేగే పని లేదు. కరివేపాకు వేసుకొని వేయించుకోండి. తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేయండి. బాగా కలిదిప్పండి. బెండకాయ మంచిదండి, పిల్లలకి తెలివితేటలు వస్తాయి, పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి మంచిది. బాగా కలదిప్పండి. ఒక స్పూను పసుపు వేయండి. ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలదిప్పండి. ఉప్పు మాత్రం ఇప్పుడు వేయబాకండి. ఉప్పు వేస్తే అసలే జిగురు బయటకు వస్తుంది కదా, ఇంకాస్త జిగురు ఎక్కువై ముక్క చిదిరిపోతుంది. బాగా వేగిన తర్వాత ముక్కకు ముక్కకు అంటుకోకుండా ఉన్నప్పుడు అప్పుడు వేయండి ఉప్పు. నేను నువ్వుల కారంతో చేస్తున్నాను. నువ్వుల పొడి రెడీగా చేసి పెట్టుకుంటాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, నువ్వులు, ఉప్పు అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర నువ్వుల పొడి పక్కన పెట్టుకున్నాము. బెండకాయలు ఫ్రై చేయడానికి చూడండి ఇప్పుడు బాగా వేగింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు వేయండి. ఇప్పుడు వేస్తే ముక్కకు ముక్కకు అతుక్కోకుండా బాగా వస్తుంది బెండకాయ ఫ్రై. ఫస్ట్లోనే ఉప్పు వేసేస్తే ఆ ఉప్పు నీరుకి దీనికి ముక్క బెండకాయ అంతా గుజ్జు గుజ్జులాగా అయిపోద్ది. ఇలా వేసి బాగా కలదిప్పి నువ్వుల పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, రెండు స్పూన్లు నువ్వుల పొడి వేయండి. బాగా కలదిప్పేసేయండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది నువ్వుల కారంతో బెండకాయ ఫ్రై. నేను ఇలాగే చేస్తాను, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ ఇచ్చుకోండి. బాయ్.